Okay bro, Ram Charan junior NTR లాంటి ఒక క్రేజీ కాంబినేషన్ చూసిన తర్వాత అసలు ఆ సినిమా RRR cinema ఎంత సూపర్ డూపర్ అయింది, గ్లోబల్ లెవెల్లో ఇద్దరికి గుర్తింపు వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును.
సో ఇప్పుడు Allu Arjun already global లెవెల్గా అసలు ప్రపంచవ్యాప్తంగా ఎంత గుర్తింపు సాధించిన పుష్పరాజ్.
హ్మ్.
సో మరి Allu Arjun, గ్లోబల్ స్టార్ Ram Charan వీళ్ళిద్దరి కాంబినేషన్లో సినిమా వస్తుందని ఒక న్యూస్ మాత్రం ఇప్పుడు సర్క్యులేట్ అవుతుంది.
హ్మ్. ఆ! సో, యాక్చువల్‌గా ఏంటంటే ఆల్రెడీ మనం 'త్రిబుల్ ఆర్' సినిమా చూసాం. ఒక స్టార్ హీరోల కాంబినేషన్‌లో వచ్చిన 'త్రిబుల్ ఆర్' సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలుసు.
అవును,
ఆస్కార్ అవార్డ్ స్టేజ్ పైకి వెళ్ళిందనమాట. ఆస్కార్ అవార్డు గెలుచుకొని మరీ వచ్చింది మన ఇండియన్ సినిమా.
వచ్చింది.
అయితే ఈ సినిమా కొంచెం ధైర్యం ఇచ్చిందనమాట. ఎలా అంటే ఒకప్పుడు ఎలా ఫీల్ అయ్యేవాళ్ళంటే ఇద్దరు స్టార్ హీరోలు ఒక సినిమాలో యాక్ట్ చేయాలంటే కొంచెం భయపడేవాళ్ళు. డైరెక్టర్లు కూడా ఏంటంటే సో వీళ్ళిద్దరికి కథ క్రియేట్ చేయాలన్నా కూడా భయం. ఎందుకంటే ఒకవేళ ఇద్దరు స్టార్ హీరోలకి ఒక హీరో తక్కువైనా ఒక హీరో ఎక్కువైనా ఫ్యాన్స్ మధ్య వార్ నడుస్తుంది.
అవును.
సో మా హీరో ఎక్కువగా చూపించారని వాళ్ళు పొగడ్తలు చెప్పుకుంటారు, మా హీరోని తక్కువగా చూపించారని చెప్పి వీళ్ళు తిట్టడం కానీ ఇలా కొంచెం జరిగింది.
అవును. అంటే త్రిబుల్ ఆర్ సినిమా విషయంలో కూడా అట్లా అయ్యింది. అయింది.
అక్కడ అంత రాజమౌళి గారు అంత గట్టిగా ప్లాన్ చేసుకున్నా కూడా సో కొంచెం డిస్కషన్ అయితే నడిచింది, ట్రోల్స్ అయితే నడిచాయి.
ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయ్యింది. అవును.
మళ్ళీ అలాంటి ప్రయత్నాలు చేయాలంటే మాత్రం కొంచెం గట్స్ ఉండాలని చెప్పాలి.
ఉండాలి ఖచ్చితంగా.
సో ఇప్పుడున్న ఈ టైంలో ఈ పాన్ ఇండియా జనరేషన్లో ఏంటంటే కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి.
అవును.
ఆల్రెడీ ఏంటంటే బాలీవుడ్లో హృతిక్ రోషన్ గారిని తీసుకున్నారు, మన ఎన్టీఆర్ గారిని తీసుకున్నారు అనమాట.
ఎన్టీఆర్ తీసుకున్నారు వార్ 2 సినిమాకి.
సో ఇలాంటి కొన్ని కాంబినేషన్ సెట్ చేస్తున్నారు. బట్ ఒకే ఇండస్ట్రీలో అయితే మన స్టార్ హీరోలు అలాగే ఇప్పుడు వెంకటేష్ గారు మహేష్ బాబు గారు చేశారు, పవన్ కళ్యాణ్ గారు వెంకటేష్ గారు చేశారు, ఇలా కొంతమంది వాళ్ళకి సెట్ అయ్యాయి చేశారనమాట.
అవును.
సో ఇప్పుడు స్టార్ హీరో రేంజ్లో ఉన్న వాళ్ళు లైక్ Allu Arjun గారు కానీ, లేదంటే Ram Charan గారు, లేదంటే ప్రభాస్ గారు, లేదంటే ఎన్టీఆర్ గారు, లేకపోతే మన Ram Charan గారు.
ప్రభాస్.
సో వీళ్ళు కాంబినేషన్స్లో సెట్ అవ్వాలంటే మాత్రం గట్టిగా కథ ఉండాలి. సో మంచి ప్రొడక్షన్ ఆఫీస్ ఉండాలి, మంచి డైరెక్టర్ ఉండాలి, వీళ్ళు హ్యాండిల్ చేసే డైరెక్టర్ ఉండాలి.
అవును.
డైరెక్టర్ కానీ కొంచెం అటు ఇటు అయ్యారని మాత్రం అయితే ఫ్యాన్స్ దగ్గర కొంచెం డిసప్పాయింట్ అయ్యి వాళ్ళు కొంచెం ఫ్యాన్స్ వార్ చేయడం స్టార్ట్ చేస్తారనమాట.
దెబ్బ పడుతుంది ఖచ్చితంగా. అవును.
సో అయితే ఇప్పుడు వస్తున్న న్యూస్ ఏంటంటే Allu Arjun గారి అలాగే Ram Charan గారి కాంబినేషన్లో అయితే ఒక సినిమా ప్లాన్ చేయాలని చెప్పి star producer, Bollywood star producer Karan Johar గారు ప్లాన్ చేస్తున్నారంట.
ఓకే. ఓకే.
So already Pushpa 2 movie collections పరంగా సునామీ అయితే క్రియేట్ చేస్తుంది.
అవును.
అది మామూలు సునామీ కాదు, ఓన్లీ హిందీలోనే ఇప్పటి వరకు ఉన్న 100 ఏళ్ల చరిత్రలో ఉన్న మూవీకి సంబంధించిన రికార్డ్స్ అన్నీ పుష్ప బద్దలు కొట్టింది ఓన్లీ హిందీలోనే.
బద్దలు కొట్టేసింది. అవును. హిందీలో. అవును.
సో మా తెలుగు ఇండస్ట్రీలో కూడా అన్నీ బద్దలు కొట్టేసింది. బట్ హిందీలో బద్దలు కొట్టడం అనేది చాలా అంటే చాలా గ్రేట్. ఎందుకంటే ఒక తెలుగు సినిమా, తెలుగులో తీసిన సినిమాని హిందీలో డబ్ చేసి హిందీలో అన్ని రికార్డ్స్ బద్దలు కొట్టిందంటే అది వాళ్ళ స్టార్ హీరోలకు కూడా సాధ్యంగానే రికార్డ్స్ క్రియేట్ చేసి పెట్టిందంటే నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి.
హిందీలో డబ్ చేసిన సినిమా కాలేదు. అవును.
సో ఇప్పుడు Allu Arjun గారు 2000 కోట్ల హీరో అనమాట.
అవును.
అటు Ram Charan గారు global star.
Global star.
Triple R సినిమాతో ఒక్కసారి ఆస్కార్ రేంజ్కి వెళ్ళారు కాబట్టి సో వీరిద్దరు కాంబినేషన్లో ఒక మూవీ సెట్ అయితే మాత్రం ఇంకా మన ఊహకే అందదు ఆ మూవీ ఎలా ఉంటుంది.
ఓకే. అంటే ఇక్కడ కరణ్ జోహర్ అంటున్నారు. మరి అది బాలీవుడ్‌లో తీయబోతున్నారా? టాలీవుడ్‌లోనేనా?
యాక్చువల్గా ఏంటంటే ఇంకా మామూలుగా ఈ pan India subject I mean pan India హీరోలతో ఒక మూవీ స్టార్ట్ చేశారంటే అది బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ ఇలా రాదు, అది equal to Indian cinema.
అంటే జస్ట్ Okay.
So అది ఇంక ఇండియన్ సినిమానే, మనం ఇండియన్ సినిమా అని చెప్పుకోవాలి. టాలీవుడ్ అని బాలీవుడ్ అని ఇంకా ఇంకా లేవు బ్రో. మన టాలీవుడ్ ఏం చేసిందంటే ఇంకా బ్యారియర్స్ లేవు, ఇండస్ట్రీ బ్యారియర్స్ లేవు. మనం నుంచి ఒక సినిమా వస్తుందంటే ఇప్పుడు మనం కొట్టాల్సింది బాలీవుడ్ని కాదు, డైరెక్ట్ హాలీవుడ్ని అటాక్ చేయాలి.
హాలీవుడ్.
సో ఇప్పుడు మన ఇండియన్ సినిమా మాదే. అందుకే ఇప్పుడు బాలీవుడ్ ప్రొడ్యూసర్స్ హీరోస్ కూడా ఏంటంటే మన తెలుగు హీరోలతో ఎందుకు కంబైండ్ అవుతున్నారంటే ఇప్పుడు మన టార్గెట్ మనం హాలీవుడ్డే.
అవును.
సో ఇప్పుడు మిమ్మల్ని మీరు మనం ట్రోల్ చేసుకుంటే ఏం జరగదు ఇంకా.
అవును.
సో మనం హాలీవుడ్ రేంజ్కి వెళ్ళాలి, మళ్ళీ ఆస్కార్ అవార్డు గెలుచుకోవాలి, మన సినిమా పవర్ ఏంటో హాలీవుడ్లో చూపించాలన్నమాట.
చూపించాలి.
సో ఇప్పుడు మనం వీళ్ళిద్దరు సినిమా మాత్రం సెట్ అయితే అది ఇంక ఇండియన్ సినిమానే, ఇండియన్ బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టే సినిమా, నెక్స్ట్ హాలీవుడ్ సినిమాకి సవాల్ చేసే సినిమా అవుతుంది అనమాట.
ఖచ్చితంగా. అవును.
సో ఈ సినిమాకి అట్లీ డైరెక్టర్గా అనుకుంటున్నారని తెలుస్తుంది. ఆల్రెడీ వీరిద్దరు కాంబినేషన్లో ఎవడో సినిమా వచ్చింది.
వచ్చింది. అవును.
సో అందులో Ram Charan గారు మెయిన్ లీడ్గా ఉన్న Allu Arjun గారు ఏంటంటే జస్ట్ గెస్ట్ అపీరియన్స్ లాగా కనిపించారనమాట.
బన్నీ గెస్ట్ రోల్‌లాగా చేశారు.
బట్ ఆ సినిమా కూడా మంచి హిట్ అయింది. సో ఒకవేళ ఇప్పుడు కానీ ఈ సినిమా సెట్ అయితే, ఈ కాంబినేషన్ సెట్ అయితే మాత్రం బాక్స్ ఆఫీస్ ఓచకోతే సో పక్కాగా ఈ సినిమా 5,000 కోట్ల వరకు వెళ్ళినా కూడా మనం అసలు ఆశ్చర్యపోవాల్సిన అవసరం కూడా లేదనమాట, పక్కా వెళ్ళిపోతుంది.
ఖచ్చితంగా. అవును.
చూద్దాం మరి ఒకవేళ ఈ కాంబినేషన్ సెట్ అవుతుందో లేదో. ఒకవేళ ఈ కాంబినేషన్ సెట్ అయితే సో ఎలా ఉంటుందో కింద కామెంట్ చేయండి. చాలా వరకు ఏమనుకుంటున్నారంటే వీళ్ళిద్దరి మధ్య కోల్డ్ వార్ నడుస్తుంది కదా అనుకుంటున్నారు, అలాంటిది ఏం లేదు.
లేదు. లేదు.
సో అంతా ఒకటే. మొన్న జరిగిన ఇష్యూలో కూడా చిరంజీవి గారు కానీ నాగబాబు గారు కూడా అందరూ వెళ్ళి మాట్లాడడం కూడా జరిగింది. సో మనం కూడా ఆశిద్దాం వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఒక సినిమా రావాలని, ఎందుకంటే మన ఇండియన్ సినిమా ఇంకో స్టేజ్కి వెళ్తుందన్నమాట. సో చూద్దాం మరి. అయితే ఈ కాంబినేషన్ పైన మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి.